సో, ప్రెజెంట్‌గా మీరు గ్రూప్ 4 ఎగ్జామ్స్ రాసారు. అందులో మెరిట్ లిస్ట్ కోసం చూస్తున్నారు. ఆల్రెడీ పాస్ అయ్యారు కూడా, అండ్ లిస్ట్‌లో కూడా వచ్చారని చెప్పేసి నేను విన్నాను. దాని గురించి నేను డీటెయిల్స్ చెప్తారా?
ఇంతకుముందు మన టీఆర్ఎస్ మన కేసీఆర్ ప్రభుత్వంలోనే ఇంతకుముందు నోటిఫికేషన్ అనేది ఇచ్చారనమాట.
ఓకే.
గ్రూప్ 1 ఇచ్చారు, గ్రూప్ 2 ఇచ్చారు, గ్రూప్ 3 ఇచ్చారు, గ్రూప్ 4 ఇచ్చారు.
ఓకే.
అయితే ఇంతకుముందు కూడా కొందరు ట్రాన్స్జెండర్స్ గ్రూప్ 1 ఎగ్జామ్స్ రాశారు. టీఎస్పీఎస్సీ అనేది పేపర్ లీక్ వల్ల అవి కొన్ని ఎగ్జామ్స్ అన్నీ రద్దయిపోయాయి.
ఓకే.
దాంట్లో మన ట్రాన్స్జెండర్లు కూడా చాలామంది మన తెలంగాణ నుండి 33 జిల్లాల నుండి చాలామంది ట్రాన్స్జెండర్స్ కూడా రాశారు.
ఓకే.
బట్ అవేంటంటే అవన్నీ రద్దయిపోయింది. ఒకటే ఎగ్జామ్ ఆ ప్రభుత్వంలో మేము గ్రూప్ 4 ఎగ్జామ్ రాసిన రిజల్టు రీసెంట్గా మన 2000 కొత్త ఈ ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ అన్న ప్రభుత్వంలో గ్రూప్ 4 అనేది రిజల్ట్ వచ్చింది. కాబట్టి మా అదృష్ట శాతముతో మన తెలంగాణలో వివిధ జిల్లాల నుంచి ఒక 6 మెంబర్స్ రాశారు.
ట్రాన్స్ మన ట్రాన్స్ మహిళలు.
వాళ్ళల్లో ఎస్ అంటే ట్రాన్స్ మహిళలు నలుగురు రాశారు. ఆ పురుషు అనే ట్రాన్స్ మెన్ ఒక అబ్బాయి రాశారు.
ఓకే.
కానీ మమ్మల్ని ఏం చేశారంటే జనరల్ లిస్టులో అనేది మాకు ర్యాంకుల వైజ్గా, కులాల వైజ్గా, జిల్లాల వైజ్గా మమ్మల్ని అనేది జనరల్ లిస్టులో ఇచ్చారు.
ఓకే.
అయితే నా అదృష్ట శాతంతోనే, ఎందుకంటే మాకు మార్క్స్ అనేది ఈ ట్రాన్స్ వాళ్ళు చిన్నప్పటి నుంచి బెగ్గింగ్ చేసుకుంటా రోడ్ల మీద 10 రూపాయలు 10 రూపాయలు కష్టపడి అడుక్కొని చదువుకొని ఏదో ఈ స్థాయి వరకు వచ్చాము. కాబట్టి మేమేందంటే మాకు వచ్చిన మార్కులు ఏ విధంగా ఉంటాయంటే మేము ఆడవాళ్ళతోని పోటీ చేయలేము, మగవాళ్ళతోని పోటీ చేయలేము, మా మార్కులు కూడా అంతే ఉంటాయి. కాబట్టి సపోజ్గా నేనే నాది నిజామాబాద్ డిస్టిక్ నుంచి బ్యాక్వర్డ్ క్యాస్ట్ బీసీఏ ట్రాన్స్జెండర్గా మమ్మల్ని అందులో జనరల్ లిస్టులో అనేది మాకు ఇచ్చారు. సేమ్గా ఇట్లనే మిగతా ట్రాన్స్జెండర్లు ఒకళ్ళు Suryapet, next Nalgonda, next Warangal, next Adilabad, next Sangareddy నుంచి కూడా ఉన్నారు. కానీ ఈ రిజల్ట్ వచ్చిన కాడ నుంచి మేము మన పక్క రాష్ట్రంలో కర్ణాటక రాష్ట్రంలో 1% అనేది రిజర్వేషన్ అనేది ఉంది.
రిజర్వేషన్స్ ఇచ్చారు. చూసాను నేను. యాహ్!
ఎస్, బెంగళూరులో కూడా ఉంది. కాబట్టి ఇప్పుడు మేము ఈ ఏదైతే జనరల్ లిస్టు ఇచ్చిన కాడ నుంచి మన ట్రాన్స్జెండర్లకి ఇంతకుముందు ఈ ప్రభుత్వం కానీ ఆ ప్రభుత్వంలో కానీ ఎలాంటి రిజర్వేషన్ అనేది లేదు.
లేదు. యెస్.
ఇంతకుముందు మన సీఎం రేవంత్ అన్న గారు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే ఖచ్చితంగా ట్రాన్స్జెండర్లకి నేను రిజర్వేషన్ అనేది ఆంగ్లో రిజర్వేషన్ అన్నా లేకుంటే ఏ విధంగా అయినా మీకు రిజర్వేషన్ కల్పిస్తాని ఇంతకుముందు సీఎం కాకముందు మనకు మాటిచ్చాడు, అది అందరికీ తెలిసే. సీఎం అయినా కూడా మాటిచ్చాడు. అదేవిధంగా ఇప్పుడు 1 మంత్ నుంచి మేము సెక్రటరీ దగ్గరికి వెళ్ళాము అండ్ సీఎం దగ్గరికి వెళ్ళాము, తిరగని చోట లేదు. ఈ ఎవరైతే గ్రూప్ 4 ఎగ్జామ్ రాసిన వాళ్ళంతా మేము ఆడవాళ్ళతోనే పోటీ పడలేము, మగవాళ్ళతోనే పోటీ పడలేము. కాబట్టి మాకు జిల్లా వైజ్గా, జెండర్ వైజ్గా, కులాల వైజ్గా మా రిజర్వేషన్ మాకిస్తే, మా సీట్లు మాకిస్తే మేము జాబులు చేసుకుంటూ సమాజంలో ఒక ట్రాన్స్ మహిళగా గుర్తింపు తెచ్చుకొని మేము జాబులు చేస్తామని మేము ప్రతి ఒక్క డిపార్ట్మెంట్కి సీఎంకి వినతి పత్రాలు ఇచ్చాము. కానీ ఇంతవరకు ఎలాంటి రెస్పాన్సిబుల్ అనేది సీఎం నుంచి కానీ మన ఎక్కడ ఏ మినిస్టర్ నుంచి కానీ ఎలాంటి రెస్పాన్సిబుల్ అనేది రాలేదు. ఇదిగో మీ ట్రాన్స్జెండర్లకి ఖచ్చితంగా ప్రభుత్వ పాలసీలు అనేది ఫైల్ రెడీ చేస్తున్నామని అని ఒక్క మాట అన్నారు తప్ప కనీసం ఇంత పర్సెంటేజ్ ఇస్తానే అని ఏ ప్రభుత్వం కానీ మన ఈ ప్రభుత్వంలో ఎవరు ఒక్క మాట చెప్పలేరు.
మీరన్నది 100% కరెక్ట్ అండి. ఎందుకంటే కర్ణాటక ప్రభుత్వం ట్రాన్స్‌కి 1% రిజర్వేషన్ ఇచ్చి చాలా కాలమైంది. కేసీఆర్ ప్రభుత్వం ఇప్పటివరకు ట్రాన్స్‌కి ఎడ్యుకేషన్ వస్తుంది. కానీ ఎంప్లాయ్‌మెంట్‌లో ఎటువంటి పాలిసీస్ కానీ, రిజర్వేషన్ గానీ తీసుకురాలా. రేవంత్ గారు మనకి గెలవక ముందు, పదవిలోకి రాకముందు ఆయన చాలా ప్రమాణాలు చేశారు. ట్రాన్స్‌జెండర్‌కి రిజర్వేషన్స్ సో, రిజర్వేషన్స్ కోసం మీరు ఆల్రెడీ రాసున్న వాళ్ళు, మీరే కాదు మన ట్రాన్స్‌లో కొంతమంది కానిస్టేబుల్స్, ఎస్ఐ ఎగ్జామ్స్ రాసిన వాళ్ళు కూడా సో, రిజర్వేషన్ వస్తే ఖచ్చితంగా మాకు జాబ్ వస్తుంది.
ఇస్తాను చెప్పాడు.
ఎందుకంటే కొంతమంది ఎగ్జామ్స్‌కి వెళ్ళినప్పుడు, లేకపోతే కాంపిటీషన్స్‌కి వెళ్ళినప్పుడు కొంతమంది మెయిల్‌లో వెళ్ళమంటున్నారు. కొంతమంది అమ్మాయిల్లో వెళ్ళమంటున్నారు కాంపిటీషన్స్ వెళ్ళినప్పుడు. అంటే కొంతమంది ట్రాన్స్ బాడీస్ ఏంటంటే ఫీమేల్ సర్జరీస్ చేయించుకున్న తర్వాత ఫీమేల్ లాగా మారిపోతాయి. డెలికేట్ అయిపోతూ నీరస కొంతమంది అమ్మాయిలు ఏమంటారంటే వాళ్ళు ట్రాన్స్ కాబట్టి అబ్బాయి బాడీతో ఉంటారు. మాతో కాంపిటీషన్ అయితదని అమ్మాయిలు కొంచెం అబ్జెక్షన్స్ పెట్టేవాళ్ళు కూడా ఉన్నారు కొంతమంది. అబ్బాయిలతో వెళ్తుంటే వాళ్ళు అబ్జెక్షన్ పెట్టేవాళ్ళు కూడా ఉన్నారు. కాబట్టి ట్రాన్స్‌కి సెపరేట్ రిజర్వేషన్ అనేది కంపల్సరీ అవసరం. దీనికోసం మీరు హారిజాంటల్ రిజర్వేషన్ సంథింగ్ కదా!
క్లస్టర్ అంటే సమాంతర రిజర్వేషన్.
యెస్.
ఇప్పుడు స్త్రీలకి ఏ విధంగా వర్టికల్ రిజర్వేషన్ ఏ విధంగా ఉందో, అంటే ఏ విధంగా అంటే బీసీఏ, బీసీబీ, బీసీసీ సేమ్ మన ట్రాన్స్జెండర్లు కూడా అన్ని కులాల వాళ్ళుగా ఉన్నారు.
యెస్. యెస్.
ఇప్పుడు సపోజ్గా నేను బీసీఏ, ఇప్పుడు మిగతా వాళ్ళు ఉన్నారు ఎస్టీ వాళ్ళు, సేమ్ మాకు స్త్రీలకి ఏ విధంగా వర్టికల్ రిజర్వేషన్ ఏ విధంగా ఉందో సేమ్ అదే విధంగా ట్రాన్స్జెండర్లు కూడా లేడీస్కి ఏ విధంగా ఉందో అదే విధంగా రావాలని మేము చేసే ప్రయత్నం లేదు, చేయని చోట లేదు.
నేను చూసాను మీ కొన్ని పోస్ట్‌లు. మీరు, వైజయంతి గారు, కొంతమంది మన కమ్యూనిటీ లీడర్సు సీఎం గారి దగ్గరికెళ్ళి కలవటము, పిటిషన్స్ వేసుకోవటము, మీరు ఆఫీసుల చుట్టూ తిరగటం కొన్ని పోస్టులు చూసాను. ఇది కాల్డ్ క్షితిజ సమాంతర రిజర్వేషన్ కావాలని.
అవునండి.
ఈ క్షితిజ సమాంతర రిజర్వేషన్ వస్తే గనక ఖచ్చితంగా చాలామంది ట్రాన్స్ మహిళలు, ట్రాన్స్ పురుషులే కానీ జాబ్ చేసుకుంటూ రెస్పెక్టబుల్‌గా బ్రతికే అవకాశం ఉంది మీరన్నట్లుగా. సో, పోతే ఇంకా మీరు ఆల్రెడీ గ్రూప్ 4లో క్వాలిఫై అయ్యారు కదా!
అంటే క్వాలిఫై అంటే మాకు వచ్చిన మార్కులు, ర్యాంకులు అనేది జనరల్ లిస్ట్లో ఇచ్చారు.
జనరల్‌లో.
ఇప్పుడు గంప గుత్తగా తీస్తారనమాట. ఇప్పుడు గ్రూప్ 4లో 9400 పోస్టులు ఉన్నాయి. ఇప్పుడు ఆ పోస్టులలో ఇప్పుడు 3 లక్షల మంది గ్రూప్ 4 ఎగ్జామ్స్ రాశారు ఎగ్జాంపుల్గా.
యెస్.
ఈ 3 లక్షల మందిలోంచి ఈ ఫీమేల్ కానీ, మేలు కానీ, వికలాంగులు కానీ, సీనియర్ సిటిజన్ కానీ, స్పోర్ట్స్ కానీ, ఈ ట్రాన్స్జెండర్లు కానీ గంపగుత్తలాగా ఈ 9450 మందిని సెలెక్ట్ చేస్తారు.
యెస్.
దాంట్లో ఖచ్చితంగా మేము కూడా ఉండాలని ఆశిస్తున్నాము. ఖచ్చితంగా మేము టీఎస్పిఎస్ మహేందర్ రెడ్డి సార్ దగ్గర అపాయింట్మెంట్ తీసుకున్నాము.
ఓకే.
సార్, మేము ట్రాన్స్జెండర్ కాలం ఉందనే మేము ఎగ్జామ్స్ రాసాం సార్. ఎందుకంటే మేము చిన్నప్పటి నుంచి మా బతుకులు వెనకబడిపోయాయి. మాకు అమ్మా నాన్నలు సపోర్ట్ ఎవరు లేరు. ఎందుకంటే ఒంటరి బతుకులు సార్. మేము రోడ్ల మీద 10 రూపాయలు 10 రూపాయలు భిక్షాటం చేసుకొని ఏదో మా ఉన్న టాలెంట్తోనే మేము ముందుకొచ్చి ఎగ్జామ్స్ రాస్తున్నాం సార్. మమ్మల్ని మహిళలతోని సమానం చేయొద్దు, మమ్మల్ని పురుషులతోని సమానం చేయొద్దు సార్. మా రిజర్వేషను మా కులాల వారిగా, మా జెండర్ వారిగా, మా జిల్లాల వారిగా మేము ఇస్తే మా బతుకులు బతుకుతాయని మేము మహేందర్ రెడ్డి సార్ని మాట్లాడడం జరిగాం. ఖచ్చితంగా మీకు సీఎంతోని మరియు ఇతరుల మినిస్టర్లతోని మాట్లాడి మీ ట్రాన్స్ జెండర్లందరికీ న్యాయం చేస్తానని మహేందర్ రెడ్డి సారు మాతో మాట్లాడడం జరిగింది. సార్ది అపాయింట్మెంట్ తీసుకున్నాము. కానీ ఇప్పుడు 3 డేస్ కింద మెరిట్ లిస్ట్ అనేది ఇచ్చారు. అంటే ఫైనల్ లిస్ట్ ఇవ్వలేరు. మీరు ఏ జిల్లాలోంచి ఏ కులాల వారిగా మీరు పోస్టులు ఎన్నుకున్నారో ఆ పోస్టులు మేము రిలీజ్ చేశాము, ఆ పోస్ట్లో మీరు ఉన్నారా లేరా చూసుకోండి అని రిలీజ్ చేశారు. కానీ ఆ పోస్టులలో ట్రాన్స్జెండర్కి అనేది ఏది లేదు. అంటే మాకు న్యాయం జరిగిందా, అన్యాయం జరిగిందా? 3 రోజుల నుంచి అన్నం నీళ్ళు లేకుండా రాత్రి 1 గంట దాకా నిద్రపోకుండా ఉన్నాము. ఎందుకంటే మేల్లో పోస్టులు ఇచ్చారు, ఫీమేల్లో పోస్టులు ఇచ్చారు, పిహెచ్డి దివ్య వికలాంగులు ఉంటారు వాళ్ళకి పోస్టులు ఇచ్చారు, స్పోర్ట్స్లు ఇచ్చారు, సీనియర్ సిటిజన్కి ఇచ్చారు, ట్రాన్స్జెండర్కి లేవే. అసలు మన పరిస్థితి ఏంది, అసలు మన దాంట్లో ఉన్నామా లేదా అని ప్రతిరోజు ఎవరైతే ఈ 4 5 ట్రాన్స్జెండర్స్ అయితే ఎగ్జామ్స్ రాశారో నెల రోజుల నుంచి సీఎం దగ్గరికి, సీతక్క దగ్గరికి, వాకంటి కరుణా మేడం దగ్గరికి, శైలజ దగ్గరికి, Ponnam minister BC welfare officer దగ్గరికి మేమందరం చేతులు ఎత్తి జోడించాము, మా రిజర్వేషన్ మాకు ఇవ్వమని. కానీ మనల్ని ఇంక్లూడ్ చేశారా లేదా, అయోమయం పరిస్థితిలో ఉంది మాది ఇప్పుడు.